బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి మొత్తంలో కూడా జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద ఎత్తున కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు, కేసీఆర్ అభిమానులు కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా మనం అబ్జర్వ్ చేస్తే ఒక స్టాల్ కూడా ఇక్కడ ఆకర్షణగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఒక అంటే సిరిసిల్ల నుంచి చేనేత కార్మికు సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఇక్కడికి వచ్చి స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. మరి ఆయనతో నేరుగా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సిరిసిల్ల నుంచి వచ్చారా?
అవునవును, సిరిసిల్ల
ఓకే ఓకే. ఇప్పుడు ఎట్లా అంటే ఎట్లా తయారు చేస్తారు ఇదంతా కూడా?
సిరిసిల్ల సిరిసిల్లలోనే మేమే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. దాదాపు నా దగ్గర ఒక ఇరవై నుండి ఇరవై ఐదు మంది దాకా పనిచేస్తూ ఉంటారు. అక్కడనే మ్యానుఫ్యాక్చర్ చేసి ప్రింటింగ్ చేయడం, స్టిచ్చింగ్ చేయడం, మొగ్గాల మీద నేయడం, ఇదంతా పూర్తి చేసుకొని ఇక్కడ ఈ రైతోత్సవాల సందర్భంగా మేము అక్కడి నుంచి మాకు ఉపాధి కోసం అని చెప్పేసి ఇక్కడ తీసుకొని ఇక్కడ అమ్ముతా ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. అందరు కూడా మంచిగా ప్రోత్సహిస్తూ అందరు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. నాకు దీని ద్వారా ఉపాధి లభించింది.
ఎంత ఉంటుంది కాస్ట్? ఒక్కొక్కటి ఎంత ఎంత కాస్ట్ పెడుతున్నారు మీరు?
మేము ఎక్కువ లాభం తీసుకోకుండా మామూలుగా మాకు సరిపోయేంత లాభం తీసుకొని యాభై రూపాయలు, వంద రూపాయలకు మూడు. ఇందులో ఇది ఉల్లన్ కండువా అంటారు దీన్ని.
ఏదేది ఎంత కాస్ట్?
ఇది యాభై రూపాయలకు ఒకటి. ఇది సిల్క్, అది కాదు కాదు, దానికి కొంచెం దుడ్డు ఉంటుంది అంతే.
ఉల్లన్ అంటే గొర్రె చర్మం. ఓకే
ఈ సిల్క్ వచ్చేసి వంద రూపాయలకు మూడు ఇస్తున్నాను. ఇది టవాలు, ఈ టవాలు యాభై రూపాయలకు ఒకటి ఇస్తున్నాను.
ఓకే. అంటే ఈ మూడు కూడా కాటన్ తోటి తయారు చేసినా?
కాటను కొంచెం దీంట్లో ఈ సిల్క్ పాలిస్టరు, ఈ ఉల్లన్ దానిలో కూడా కొంచెం పాలిస్టర్ మిక్స్ ఉంటుంది.
పాలిస్టరా? ఓకే. ఎంత ఎంత కాస్ట్ చేస్తున్నారు మూడింటికి?
ఇది యాభై రూపాయలు.
ఓకే
ఇది వచ్చేసి వంద రూపాయలకు మూడు సిల్క్. ఇది వచ్చేసి యాభై రూపాయలకు ఒకటి.
ఓకే. ఎట్లుంటున్నది రెస్పాన్స్ మరి?
బాగుంది, చాలా బాగుంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుకలకు ఈ మెటీరియల్ అమ్మడం నాకు చాలా సంతోషంగా ఇస్తుంది.
ఎంత ఎంతవరకు మీరు ప్రింట్ చేసి ఉంటారు ఇవన్నీ కూడా?
నేను దాదాపు ఒక ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి ఒక మూడు నాలుగు వేల వరకు ప్రింట్ చేసిన. ఇక బాగా అవి అన్నీ కూడా అమ్మే అమ్మే రకంగా నాకు అనిపిస్తుంది.
అంటే చాలా వరకు కూడా జనాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉత్సవాలకు మేము వెళ్ళాలని కూడా గ్రామాల్లో అనుకుంటున్నారు. మరి ఈ సందర్భంలో మీరు చాలా వరకు కూడా అరేంజ్ చేసి పెట్టినామంటారు, పోతే అని మీరు భావిస్తున్నారు అన్నీ కూడా?
నమ్మకం ఉంది నాకు, ఖచ్చితంగా నమ్మకం ఉంది పోతాయని. ఇప్పటికే దాదాపుగా సగం వరకు పోయినాయి. నిన్న వచ్చినా, ఇవాళ వచ్చినా, రేపు వస్తా. బహిరంగ సభ రోజు కూడా చిన్న స్టాల్ పెట్టుకుంటారు.
ఓకే. గతంలో అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు సిరిసిల్లలో ఏదైతే నేత కార్మికులకు సంబంధించి చాలా వరకు ఆవిష్కరణలు జరిగినాయి, వాళ్ళకి సంబంధించి కూడా పెన్షన్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ప్రభుత్వం మారింది కదా.
కొన్ని చేనేత కార్మికులకు సంబంధించినటువంటి బతుకమ్మ చీరలు కానీ ఇవన్నీ ఆర్డర్లు బంద్ అయినాయి ఇప్పుడు. ఇక ప్రత్యామ్నాయంగా నేను ఇట్లాంటి కొత్త ఆలోచనతోటి ఈ కండువాలు తయారు చేసి పార్టీలకు సంబంధించిన కండువాలు చేసి అమ్ముతున్నాను. ఈ ప్రభుత్వంలో ఉపాధి కొంచెం తక్కువ అయిపోయింది, అందుకని చెప్పేసి ప్రత్యామ్నాయంగా నేను ఎక్కడ సభలు జరిగితే అక్కడికి ఇవి తయారు చేసి అమ్ముకోవడానికి వెళ్తున్నాను.
ఓకే, గతంలో కేటీఆర్ సంబంధించి కూడా వారంలో ఒక దినం ఖచ్చితంగా కూడా చేనేతలు నేర్చినటువంటి వస్త్రాలను ధరించాలని చెప్పారు. అలాంటి సమయంలో ప్రోత్సాహం ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఎట్లున్నది?
అప్పుడు బాగుండే, ప్రోత్సాహం బాగుండే, ఇప్పుడు చాలా తక్కువైంది.
తక్కువైందా? అంటే ప్రభుత్వం కూడా చెప్తుంది కదా, సిరిసిల్ల కావచ్చు ఇతర నియోజకవర్గాల్లో కూడా చేనేత కార్మికులను ఆదుకుంటున్నామని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తుంది. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
చెప్తున్నారు కానీ ఇంకా కార్యరూపం దాల్చలేదు అనిపిస్తుంది నాకైతే. ఇంకా కార్యరూపం దాల్చలేదు. సంవత్సరం అయిపోతుంది, సంవత్సరం అవుతుంది, ఇప్పటికి కూడా ఇంకా ఏం కార్యరూపం దాల్చలేదు. చెప్తున్నారు అవి మాటల మందికి అవుతున్నాయి తప్ప కార్యరూపం దాల్చలేదు.